మమ్మీ ప్రోగ్రెస్ కార్డ్ వచ్చింది. ప్రోగ్రెస్
ముందు చెప్పినంత ఈ ఫస్ట్ పెట్టినంత ఈజీగా రాలేదే వాయిస్. పొద్దున స్కూల్ పోయినప్పుడు వచ్చినంత గట్టిగా వాయిస్ రాలే ఇప్పుడు. ఎందుకు చెప్పు? Progress card
third rank
third rank వచ్చిందంట. అందుకే నేను చెప్పిన ఊరికి రెండు బుక్కులు తెచ్చుకుంది, చదవనే చదవలే అసలు.
eighty marks
ఇప్పు అది ఇప్పు అది యాసంగం
eighty marks daddy చెప్పాకమా. Eighty marks the eighty marks the
ఏడుంది ఎయిటీ మార్క్స్ అని. ఇదే ఆహా, తెలుగులో సెవెంటీ, ఇంగ్లీష్లో సిక్స్టీ సిక్స్, మ్యాథ్స్లో సెవెంటీ ఫైవ్, ఈవీఎస్లో సిక్స్టీ సిక్స్.
నాకు
ఈవీఎస్ నువ్వు చదివింటే నీకు ఎయిటీ వచ్చింది ఈవీఎస్లో.
ఎట్టైనా ఫస్ట్ వచ్చినా రాలేదా?
కాదు, టోటల్ మార్క్స్ వచ్చేసి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది మీకు
అలా కనపరాలే.
కనపడుతుంది. ఇక్కడ first rank వచ్చింది two seventy seven.
Two seventy seven two seventy seven
ఇక్కడ థర్డ్ ర్యాంక్ వచ్చినప్పుడు వాళ్ళ డాడీకి చెప్పాకమ్మా ప్లీజ్ అమ్మా ప్లీజ్ అమ్మా కాళ్ళు పట్టుకుంటా కాళ్ళు పట్టుకుంటా సైన్ పెట్టమ్మా అంటే వాళ్ళ డాడీకి స్టీల్ చెప్పుకోకుండా కాళ్ళు పట్టుకోనీయకుండా చెప్పుకోకుండా థర్డ్ ర్యాంక్కి సైలెంట్గా సైన్ పెట్టాను. బట్ ఇప్పుడు ఫస్ట్ ర్యాంక్. ఈ వీడియో చూస్తే ఈ వీడియో చూస్తే ఇది కనపడుతుందా లేదా? ఈ వీడియో చూస్తే మా ఆయన సంతోషపడేదట్టున్నా. థర్డ్ ర్యాంక్ అప్పుడు ఎందుకు చెప్పలే, నన్ను కొడతాడు ఇంటికి వచ్చి. అబ్సల్యూట్లీ కొడతాడు, ఖచ్చితంగా కొడతాడు. ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, ఫస్ట్ ర్యాంక్ వచ్చింది ఎత్తుకొని తిప్పడం తిరగడం ఇలాంటి రాదు ఎప్పకు. చదువు అంతే. బాగా చదువుతున్నావా, ఓకే that's it. ఏడ సైన్ పెట్టాలి చెప్పు, ఆ పెన్ తీసుకురా.
ఇక్కడ ఇంకా లేదా?
పర్లా బాగానే వచ్చినాయి మార్క్స్. మనం కూడా ఊర్ల కందు తోలకపోతున్నాం నా డాడీ లేడని ఈ మధ్యన. పర్లా పర్లా బాగానే వచ్చాయి మార్క్స్ బేబీకి.
పండు చూడమా, నాకు నాకు పండు చూడమా.
పోతాను.
డబ్బులు కానీ ఊళ్ళోనే చదివేయమంటారు.
ఓకే మరి బాయ్. ఫస్ట్ ర్యాంక్ వచ్చింది పాపకి. నీకేం కావాలి చెప్పు, రెండు రూపాయలు ఇచ్చా కొనుక్కో.
అంతే ఇవ్వమనింది, అంతే ఎక్కువ ఇవ్వమని.
నేను రెండు రూపాయలు.
జ్వరం వచ్చింది చిన్నోడు ఇప్పుడు కూడా చూడు, ఒళ్ళు కాలుతాను చూడు. జ్వరం వచ్చంలా, ఒళ్ళు కాలుతానులే అమ్మకు, జ్వరం వచ్చంలా.